ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ఓ విజన్తో ముందుకు తీసుకువెళ్తున్నారని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని ఆయన కొనియాడారు. నెల్లూరు జిల్లా కోవూరులో మినీ మహానాడు జరిగింది. కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో కోవూరు పసుపుమయమైంది. చంద్రబాబుకు ఉన్న విజన్ కారణంగా కేంద్రం రాష్ట్రానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందని ప్రభాకర్ రెడ్డి అన్నారు. దగదర్తి విమానాశ్రయానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, నిధులు కూడా మంజూరు అవుతున్నాయని చెప్పారు. జూన్ నుంచి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేయనున్నారని చెప్పారు. కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. పార్టీ కోసం చిత్తశుద్ధితో పనిచేస్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తేనే నాయకులుగా ఎదుగుతారని చెప్పారు. కోవూరును అవినీతి వివాదరహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నానని వెల్లడించారు. ఇసుక, గ్రావెల్ దోచుకుంటామనే అక్రమాలకు తాము ఎప్పుడూ సహకరించమన్నారు. వేమిరెడ్డి దంపతుల నాయకత్వంలో కోవూరు నియోజకవర్గం పరిశ్రమల హబ్గా మారబోతుందని పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో త్వరలో IT, ఇతర పరిశ్రమలు రానున్నాయని చెప్పారు. వేమిరెడ్డి దంపతుల సారథ్యంలో కోవూరు అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు.
హలో, దయచేసి శాలువాలు ఇప్పుడు వేస్తే మీటింగ్ అయిన తర్వాత సభా శాలువాలు తీసుకురావద్దు.
సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఆ తర్వాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నారా చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడయ్యారు. ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ రోజునున్న పేద కుటుంబాలు, పేద మధ్యతరగతి కుటుంబాలు చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేక, చదువుకోవడానికి వసతులు లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా IT విప్లవం తీసుకొచ్చి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాల్లో నుంచి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళు ఎదిగడానికి నారా చంద్రబాబు గారు వేశారు. ఆయన వేసిన బీజం ఇవాళ మనకు కనిపిస్తుంది. హైదరాబాద్ లో ఇవాళ ఆయన అప్పుడు 2020 అని చెప్పి విజన్ అని.
నాయకులకి, వేదిక ముందున్న కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహానాడు, మినీ మహానాడు కోవూరు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణంలో ఈ సంవత్సరం మొత్తం మనం ఏం
ఈరోజు మొదటిసారి నేను ఇటువంటి మహానాడు, మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాట వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి 2 సార్లు వస్తారు, ఖచ్చితంగా 2 సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తుంటా. పాత గవర్నమెంట్ లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడి దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడి దయ అంతే, అది అటు జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం చాలా మంది మేము వస్తాం సార్ మీరు రావద్దు అంటారు, ఎవరైనా ముగ్గురు నలుగురు తప్పక. ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఇక్కడ ఇంకొకటి గొప్ప వ్యక్తి, ఈ గొప్ప వ్యక్తి గురించి చెప్పాలని మీ అందరికీ తెలియదు కాబట్టి ఏ మంత్రి వచ్చినా మీరందరూ కూడా కూర్చోండి నాతోటే అంటారు. ఎంపీలు, మేము ఎంపీలు అయినా మీరందరూ కూడా కూర్చోవాలా, మీరందరూ వినాలా, నేనేం మాట్లాడుతున్నాను, మీరు చెప్పాల్సింది ఏదన్నా ఉన్నా మీరు మీ సలహా కూడా చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న మినీ మహానాడుకు విచ్చేసిన జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి అన్నకి, అలాగే భూదాటి రాధన్నకి, ఇతర నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ, అలాగే సోదరుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటగా మనము ఈ మహానాడు, మినీ మహానాడు కోవూరులో జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యమే దేవాలయం అన్నారు. అలాంటి పార్టీలో మనం అందరం ఉన్నాం. ఈరోజు మహానాడు అంటే ఈ ఒక బ్రహ్మోత్సవాల్లాగా మనము ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఈ పార్టీని 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే 27వ తేదీ జరుపుకుంటూ, దానికి ముందు మనము మండలాధ్యక్షుల్ని నియమించుకుంటూ, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం. ఇది అనవాయితీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో. ఈ పార్టీలో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో మంది, అమ్మ మేము 83 నుంచి ఈ పార్టీని కనిపెట్టుకొని ఉన్నామని చెప్పి నా దగ్గర వచ్చి చెప్తుంటారు. అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. ఈ కార్యకర్తలు ఎన్నో కష్టాన్ని భరించారు, అవమానాన్ని భరించారు. ఈ రోజు తిరిగి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ప్రోత్సాహం, ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరూ నాతో కలిసి నడిచి 54,000 మెజార్టీతో నన్ను గెలిపించడం మీకు అందరికీ నేను కోవూరు నియోజకవర్గ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను మీకందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన కోవూరు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం. ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా చైతన్యవంతులు. కానీ కొత్త పాత కలయికలతో మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం.